నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన నేపాల్ ట్రిప్లో భాగంగా డే 3 అనమాట. ఈరోజు ప్రజెంట్ నేను శ్రీకాకుళం జిల్లాలోని పాతపట్నంలో అయితే ఉన్నాను. ఈ పాతపట్నం నుంచి ఒడిశాలో ఉన్న చంద్రగిరి వరకు అయితే నేను ఈరోజు రైడ్ చేయబోతున్నాను. ఈ రైడ్ వచ్చేసి 80 కిలోమీటర్లు అయితే ఉండబోతుంది అనమాట. ఇప్పుడు నేను పాతపట్నం నుంచి బయటకైతే వచ్చేసాను. నేను ఆంధ్ర ఒడిశా బార్డర్ దగ్గర అయితే ఉన్నాను. బార్డర్ పాయింట్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆంధ్ర ఒడిశా బార్డర్ పాయింట్ అనమాట. ఇప్పుడు ఈ బోర్డు దాటి మనకి చిన్న బ్రిడ్జ్ అయితే ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దాటగానే మనం ఒడిశా స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోతాం అనమాట. ఈ బార్డర్ పాయింట్ని మనం ఇంతకుముందే క్రాస్ చేసాం. మన గండాహటి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఈ బార్డర్ పాయింట్ ద్వారాగానే మనం వెళ్ళాం. ఆ వీడియోలో చూసుకున్నట్లయితే ఈ బార్డర్ పాయింట్ని అయితే చూపించాను. మళ్ళీ రెండోసారి ఇదే బార్డర్ పాయింట్ ద్వారాగా మనం ఒడిశాలోకి అయితే ఎంటర్ అవబోతున్నాం అనమాట. సో ఫైనల్లీ మనం ఒడిశా స్టేట్లోకి అయితే మన సైకిల్తో అయితే వచ్చేసాం. ఇంకా మామూలుగా ఉండదు ఒడిశాలో తెలుగుడు మరి రచ్చలేపుతాడు ఇక్కడి నుంచి, చూసుకోండి. ఇప్పుడైతే నేను పర్లాకిముడిలోకి అయితే వచ్చేసాను. ఈ పర్లాకిముడిలో ఒక ప్యాలెస్ అయితే ఉంది, బిఎన్ ప్యాలెస్ అని. ఆ ప్యాలెస్ని అయితే ఒకసారి చూద్దాం. అంటే అది చరిత్ర అయితే ఉందంట దానికి. ఒకసారి ఆ ప్యాలెస్ని అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఈ కనిపిస్తున్న ఈ ఘాట్ రోడ్లో అయితే మనం వెళ్ళాలి. మొత్తం అంతా బురద బురదగా ఉంది. సో ఈ రూట్ అంటే వెళ్ళాలి ప్యాలెస్కి. ఈ లోపలికి 1.5 km ఉంటుందంట. మొత్తం బురద బురదగా ఉంది. మా సైడు పొలాలకి వెళ్ళే రోడ్డు కూడా ఎంత ఘోరంగా ఉండదు, ఎంత ఘోరంగా ఉంది. చెప్పాను కదా ఇక్కడ ఒక్కో టైంలో వర్షాలు పడిపోతున్నాయని. సో నిన్న పడిన వర్షాలకి ఇది ఇలా బురద అయిపోయి ఉంటుంది. ఇంకా ఇది చూసుకున్నట్లయితే బిఎన్ ప్యాలెస్ ఎంట్రీ గేట్ అనమాట. ఇక్కడ వెహికల్స్ నో ఎంట్రీ అని ఉంది, బట్ మన సైకిల్ తీసుకెళ్లాల్సిందే, బయట ఒకితే డేంజరు. ఇదంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే అంతా అడవిలో ఉంది రోడ్డు, ఎవరు లేరు యాక్చువల్గా. లోపలికైతే వెళ్దాం. అసలు ఏం లేదు ఇక్కడ, ఆర్భాటం ఏం లేదు, మామూలుగా ఏదో పాడుపడిపోయినలా ఉంది. సో లోపలికి వెళ్ళి దీని అవతారం ఏందో చూద్దాం ఒకసారి. అస్సలు ఏదో అడవిలో రైడ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది నాకైతే. చుట్టూ దట్టమైన చెట్లు ఉన్నాయి, అసలు ఒక మనిషి కూడా కనబడట్లేదు. అసలు ఏంటో. ఇదిగోండి, ఇదిగోండి ఎవరో నడుస్తున్నారు ఫ్రంట్లో, చూద్దాం. ఇదిగోండి ప్యాలెస్ దగ్గరికి వచ్చేసాం, ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇదే అనమాట బిఎన్ ప్యాలెస్. మొత్తం ఇక్కడ ఎవరు లేరు. అక్కడ చూసుకున్నట్లయితే మనకి నో ఎంట్రీ అని ఉంది. మరి దీనికి టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏదో తెలియదు. నో ఎంట్రీ అయితే పెట్టేశారు, ఎవరూ లేరు. ఇక్కడ ఎవరిని అడిగినా సమాధానం అయితే చెప్పట్లేదు. అక్కడ ఒక ఇద్దరు ఉన్నారు కానీ సమాధానం చెప్పట్లేదు. సో చూద్దాం అనుకున్నా, కానీ మరి ఇలా ఉంటే మనం ఇంకేం చూపిస్తాం, ఏం లేదు. ఇంకా ప్యాలెస్ కూడా చాలా పాడుపడిపోయింది అనమాట. ఇది చాలా పురాతనమైంది, అప్పుడు రాజులు కట్టించింది అనమాట. ఈ పర్లాకిముడి రాజులు కట్టించిన ప్యాలెస్ అనమాట ఇది. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది ప్యాలెస్ మొత్తం. సో ఇంకా ఇక్కడైతే ఎవరు లేరు, మనమైతే వెళ్ళిపోదాం, మనం రైడ్ అయితే సాగిద్దాం. చూపిద్దాం అనుకున్నా ప్యాలెస్ గురించి, లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నా. సో నో ఎంట్రీ ఉంది, నెక్స్ట్ ఎవరు కూడా లేరు ఇక్కడ. మరి ఎవరు లేనప్పుడు మనం లోపలికి వెళ్ళడం కరెక్ట్ కాదు. అసలు లోపల ఏముందో ఏంటో మనకి తెలియనప్పుడు వెళ్ళకూడదు అనమాట. సో నేనైతే ఇంక వెళ్ళిపోతున్నా ఈ ప్యాలెస్ నుంచి. పొద్దు పొద్దున్నే రైడ్ స్టార్ట్ చేయగానే మళ్ళీ కష్టం మొదలైంది నాకు.
సైకిల్ పంక్చర్ అనమాట. చూసుకున్నట్లయితే బ్యాక్ టైర్ పంక్చర్. అమ్మ, రైడ్ స్టార్ట్ చేసి హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, పంక్చర్ అయిపోయింది. ఇప్పుడు ఈ లగేజ్ దించాలి, ఇంకా టైర్ బయట తీయాలి, బోల్డ్ తలనొప్పు. ఇంకా తప్పదు, పంక్చర్ వేసుకోవాల్సిందే. సో ఫైనల్గా పంక్చర్ అయితే వేసేసాను అనమాట. మొత్తం లగేజ్ అంతా సెటప్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ పంక్చర్ అయిన ఇది పనిచేయదు, ఎందుకంటే వాల్ వంగిపోయింది అనమాట. ఈ ట్యూబ్ మోసుకెళ్ళడం కన్నా ఇక్కడ వదిలేస్తున్నాను నేను. సో ఇప్పుడైతే చంద్రగిరి వైపు అయితే వెళ్తున్నాను. ఇక్కడ కొందరు కలిసి చెప్పారు చంద్రగిరి రూట్ సైడు ఘాటీ ఉంటుంది, 3 ఘాటీలు తగులుతాయి, కొంచెం హార్డ్ ఉంటుంది అంటున్నారు. చూద్దాం, గో విత్ the flow, ఎలా ఉంటే అలాగా. ఇంకా స్టార్ట్ అయిపోదాం. సో గైస్, ప్రెజెంట్ నేను లంచ్ బ్రేక్ అయితే ఆగాను. ఇక్కడ లంజి పడార్ అనే ఒక విలేజ్ సెంటర్ అయితే ఉంది. సో ఇక్కడైతే నేను ఆగాను అనమాట. ప్రెజెంట్ టైం వచ్చేసి 12 o'clock అయింది. ఇక్కడ నుంచి నాకు ఘాటీ స్టార్ట్ అవుతుంది అనమాట. చంద్రగిరి వెళ్ళేలోపు 3 ఘాటీలు ఉంటాయి అనమాట. సో ఇదంతా కొండల మధ్యలో ఉంటుంది ఈ రూటు. సో మనకి ఎక్కడ ఫుడ్ అనేది దొరకదు. నేను ఇక్కడ ఫుడ్ తినేస్తాను అనమాట. పక్కన కనిపిస్తుంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ ఏదో ఒకటి తినేసి నేను ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి అయితే వచ్చాను. ఇక్కడ ఒక డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాను. ఇంకా ఈ ఫాస్ట్ ఫుడ్ తప్ప ఇక్కడ ఇంకేం లేదు. So double egg fried rice అయితే ఒకటి చెప్పుకున్నాను అనమాట. లంచ్ చేసేసి రైడ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నా చుట్టూ కొండలే మొత్తం. ఇక్కడ జర్నీ చేస్తుంటే నాకు అరకులో జర్నీ చేసిన ఫీలింగ్ వస్తుంది. మొత్తం కొండలే కొండలు, కొండలే కొండలు. అబ్బబ్బబ్బా, ఇంకా ఘాటీ తగలలేదు. చిన్న అప్పు తొక్కుతుంటేనే ఆయాసం వచ్చేస్తుంది. మరి చూడాలి, ఘాటీ తగిలితే నా పరిస్థితి ఇంకా మామూలుగా ఉండదు. నిర్మానుష్యంగా ఉందమ్మా, నిర్మానుష్యంగా ఉంది. ఏదో బొలేరో వస్తుంది ఎదురుగా. ఇక్కడ రోడ్డు పక్కన అయితే ఆగా, లంచ్ చేసి స్టార్ట్ అయిపోయాను. వెంటనే డీహైడ్రేట్ అయిపోతున్నాను. అప్పులు అనేవి వచ్చేస్తున్నాయి, ఘాటీలాగా చిన్న చిన్న తగులుతున్నాయి. సో ఆయాసం వచ్చేస్తుంది. సో ఇక్కడ సైడ్కి ఆగాను. ఇక్కడ చిన్న ఏర్ లాంటిది పారుతుంది. అక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది, చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ రోడ్డు పక్కన చిన్నది గడ్డలాగా పారుతుంది అనమాట. నాకు దారంటే వెళ్తుంటే సౌండ్లు ఎక్కడికక్కడ వస్తున్నాయి. ఇక్కడ ఒక చిన్న చెక్ డ్యామ్ అయితే ఉంది. సో వాటర్ అనేది కిందకి ఫ్లో అవుతుంది చూసారా. అంత వాటర్ పైనుంచి కొండల పైనుంచి వస్తుంది, అలాగా డౌన్కి వెళ్తుంది అనమాట. ఇది ఈ విధంగా ఉంది. ఇక్కడ మొత్తం దట్టంగా ఉంది, చుట్టూ కొండలే.
సేమ్ మన అరకులాగే ఇది కూడా. అబ్బా మామూలుగా లేదు. అటు సైడ్ నుంచి వచ్చాను అనమాట, కింద నుంచి. ఆ కార్నర్ కిందకి మొత్తం డౌనే ఉంటుంది. చూడండి చుట్టూ కొండలు, ఏదో ఒక 10 నిమిషాలకు ఒక వెహికల్ వెళ్తుంది అంతే తప్ప ఎవ్వరు లేరు ఇక్కడ. ఇక్కడ ఒక బైక్ ఉంది, సో అదేమవుతే ఇక్కడ ఆగా. అమ్మా మామూలుగా లేదు. ఇలాంటి రూటు నేను లాస్ట్ రైడ్లో ఎక్కడా చూడలేదు. వర్ణాతీతం అంతే. ఇంకా వర్షం పడుతుంది ఇక్కడ, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ చెట్టు అయితే ఉంది, చెట్టు కింద కూర్చోవాలి. ఇంకా చాలా వర్షం పడుతుంది, మెల్లగా లాగించాలి ఏదో విధంగా పైకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా అసలు ఉండలేకపోతున్నాము. ఘాటి అసలు ఫుల్ ఘాటి, ఫుల్ ఘాటి. లిటరల్లీ 1 కిలోమీటర్ కూడా తొక్కలేకపోతున్నాను నేను. అమ్మ బాబోయ్ ఎలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మ అయ్యా బాబోయ్ ఘాటి చెప్తుంటే ఏదో అనేసుకున్నాను కానీ చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడే చాలా పెద్ద ఘాటి ఎక్కువచ్చాను, నా బ్యాక్ సైడ్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అదంతా ఘాటియే. ఇంకా జస్ట్ ఇది స్టార్టింగ్ అనమాట, ఇంకా ముందు ఉంటుంది, చాలా ఉంటుంది ముందు. ఇంకా లిటరల్లీ 13 కిలోమీటర్స్ ఒక ఘాటి ఉంటుందంటే, ఇంకా అది కవర్ అయ్యి ఇంకో 2 ఘాటీలు ఉంటాయని చెప్పారు. చూడాలి ఎలా ఉంటుంది అనేది. సో గాయస్ ఇప్పుడైతే మనం చంద్రగిరికి కొంచెం దగ్గరలో అయితే ఉన్నాం. చుట్టూ నేచర్ అనమాట, ఎక్కడికక్కడే ఘాటీ రోడ్లు అంతా మామూలుగా లేదు. చూస్తున్నారు కదా, నేచర్ అయితే బాగుంది కానీ తడిసి మోపుడు అవుతుంది నాకైతే, మామూలుగా లేదు అసలు, ర్యాంప్ వేసేస్తుంది.
గాయస్, ప్రెజెంట్ నేనైతే చంద్రగిరిలో ఉన్న టిబెటియన్ విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో విలేజ్ అయితే ఇంకా సైడ్కి ఉంది. ప్రెజెంట్ నేనైతే ఇక్కడ జీరా మందిర్ అనే ఇక్కడికైతే స్టే కోసం అయితే వెళ్తున్నాను. నాకు ఇప్పుడు స్టే అవసరం ఈ నైట్ ఇక్కడ స్టే చేయడానికి. సో ఈ రోజు నైట్ ఇక్కడ స్టే చేసి రేపు దీన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను అనమాట. సో మనకి ఈ వీడియోలో అయితే ఇది ఈ విలేజ్ గురించి అయితే ఉండదు, నెక్స్ట్ వీడియోలో అయితే దీని గురించి ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఈ నైట్కి అయితే స్టే చేయబోతున్నాను అనమాట. సో గైస్, మనకి ఫైనల్లీ ఇక్కడ ఈ హోటల్లోనే మనకి స్టే అనేది ఇచ్చారు. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ అయితే ఈ షెడ్ కింద వేసుకోమన్నారు, చిన్న కట్టేసి ఉందన్నమాట. సో దీని మీద మన టెంట్ వేసుకోమన్నారు. సో ఏదైతే మంచిగా సెక్యూరిటీగా మనకి ఇక్కడైతే స్టే అయితే దొరికింది. చుట్టూ పొలాలు, అక్కడ అటువైపు అయితే టెంపుల్ ఉంటుంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో నేనైతే చూపిస్తాను. సో ఫైనల్లీ ఇక్కడైతే స్టే చేసేసుకుంటున్నాం, నైట్ స్టేయింగ్ ఇక్కడ అనమాట. ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్, రేపు కలుసుకుందాం.